మీకంతా శ్రీనిధి కానివ్వండి, ఇంకా బ్యాంక్ లింకేజ్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఇచ్చే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం మీరంతా కూడా మహిళలందరూ ఆ విధంగా రైతులకు కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో 5,000 రూపాయలు, మోడీ గారి నాయకత్వంలో 2,000 రూపాయలు, మొత్తం 7,000 రూపాయలు కూడా రైతులకంతా ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఆగస్టు 15వ తేదీ మనకు స్వాతంత్రం వచ్చిన రోజు మహిళలందరూ కూడా బస్సులో ఫ్రీగా పోవాలనే ఉద్దేశంతో స్త్రీ శక్తి ప్రోగ్రాం తీసుకొని వచ్చి అది రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఆర్టీసీ వాళ్ళకి కూడా 2,000 కోట్లు వాళ్ళకి భరించాల్సి వస్తూ ఉంది. అది చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వము ఆర్టీసీ కూడా మనం ఇవ్వాలి. ఆర్టీసీ వాళ్ళకి 2,000 రూపాయలు, 2,000 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం భరిస్తూ మన మహిళలంతా కూడా మీరంతా కూడా మన బంధువుల ఇళ్ళకి కావచ్చు, అటు తీర్థయాత్రలు గుళ్ళు విజయవాడ పోవాలా, విశాఖపట్నం పోవాలా, మీరంతా కూడా ఉద్దేశంతో మీకంతా కూడా ఆ కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. ఇందులో భాగంగా కూడా మనము మీకు ఇక్కడ సంఘమిత్ర గారు వచ్చున్నారా? మీ సంఘమిత్ర గారు కూడా కానివ్వండి, సంఘమిత్ర గారు మీరంతా కూడా ఏంటంటే రేపు మన శనివారం రోజు చంద్రగిరిలో ఎమ్మెల్యే గారి అధ్యక్షతన మహిళలందరూ కూడా 10,000 మంది మహిళలతో కూడా స్త్రీశక్తి ప్రోగ్రామ్ని ఆడ ఏర్పాటు చేయడం జరిగింది. మీరంతా కూడా శనివారం రోజు మీరు 8:30కంతా కూడా మీకు ఒక బస్సు ఏర్పాటు చేయడం జరుగుతుంది మన కేకేపురం గ్రామానికి. మీరంతా కూడా ఆ రోజు మన మండలం కింద పెట్టాము, ఇప్పుడు 25 బస్సులు పెట్టాము. అందులో భాగంగా మీకు కూడా బస్సు ఏర్పాటు చేయడం జరుగుతుంది. మీరంతా కూడా ఆ ప్రోగ్రాంకి రండి, ఆ కార్యక్రమాన్ని అంతా కూడా విజయవంతం చేయండి. అదేవిధంగా ఇప్పుడు గ్రామాల్లో మన భూములు ఉంటాయి, మన అనుభవంలో గ్రామ కంటాలు ఉంటాయి. ఇప్పుడు మనము దెబ్బలు వేసుకుంటాం, పందులు వేసుకుంటాం, ఇప్పుడు ఈ అనుభవం ఉంటుంది. దానికి మీకు హక్కు అనేది కల్పించడం కోసం చంద్రబాబు నాయుడు గారు స్వామిత్వ అనే ప్రోగ్రాం తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా కూడా మీకు మన ఇండ్లన్నీ కొలత వేయడం, మీకు హద్దులు ఇప్పుడు తూర్పు పడమర అనే హద్దులు రాసుకుంటూ వాళ్ళు రికార్డ్ చేస్తున్నారు పంచాయతీ సెక్రటరీ వచ్చి. అప్పుడంతా కూడా మీరంతా కూడా మీ గ్రామంలో మీ ఇండ్లన్నీ కూడా వాళ్ళు సర్వే చేసినప్పుడు మీరంతా దగ్గరుండి నీట్గా రాపించుకోండి. అదేవిధంగా మీ అనుభవంలో ఉన్నటువంటి కొన్ని పందులు వేస్తుంటాం, పల్లెల్లో దెబ్బలు వేస్తుంటాం, ఇవన్నీ కూడా మీ అనుభవంలో ఉండే గ్రామ కంటాలు కూడా ఎవరి అనుభవంలో ఉంటే అవి మీకు హక్కు అనేది ఏర్పాటు చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఆ విధంగా కూడా గ్రామాల్లో ఈ స్వామిత్వ ప్రోగ్రాంకి తీసుకొని వచ్చి మీకంతా మంచి చేసే కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చూడడం జరిగింది. దాని తర్వాత కూడా మన భూములు కూడా సర్వే చేయడం జరుగుతుంది. 56లోనూ సర్వే చేసినారు. దాని తర్వాత సర్వే స్టార్ట్ అయింది, కానీ స్టార్ట్ అయ్యి అది ల్యాండ్ టైటిల్ యాక్ట్ అని పెట్టి మన పిత్రార్జిత ఆస్తులు ప్రభుత్వం యొక్క గుర్తింపు రాజముద్ర ఉంటుంది. ఆ విధంగా కూడా మళ్ళా మన గ్రామాల్లో కూడా భూములు కూడా సర్వే చేసి హద్దులు ఏర్పాటు చేసి ఎవరి భూములు వాళ్లకు మళ్ళీ కొత్త పాస్బుక్లు ఇచ్చే కార్యక్రమం కూడా శ్రీకారం చూడడం జరుగుతూ ఉంది. ఈ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు అన్ని విధాలా మంచిగా ఉండాలనే ఉద్దేశంతో మన యొక్క చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క కార్యక్రమాలన్నీ తీసుకురావడం జరుగుతూ ఉంది. అదేవిధంగా సంవత్సరం రోజుల్లో కూడా మండలంలో కొన్ని కార్యక్రమాలన్నీ కూడా మనం చేయడం జరిగింది. మీకంతా మహిళా సోదరి మనకంతా మీకంతా కూడా తెలుసు. మనం ఒక 3-4 మంత్స్ బ్యాక్ అదే రామచంద్రాపురం మండలంలో ప్రోగ్రాం పెట్టి 10 కోట్ల రూపాయలు మహిళలకు రుణాలు ఇవ్వడం కూడా జరిగింది. ఆ రోజు అదే మరి కానీ వాళ్ళు ఎమ్మెల్యే రాలేదు, కానీ మిగతా పీడీ గారు, శోభన్ బాబు గారు, మండల అధికారుల సమక్షంలో మీకంతా కూడా రుణాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రైతులందరికీ కూడా పనిముట్లు ఎవరికైతే అందుబాటులో అవసరమో ఇప్పుడు వాళ్ళకంతా మడకలు కానివ్వండి, రోటివేటర్ కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా అవి కూడా మన మండలంలో 2 నెలల క్రితం మన ఎమ్మెల్యే గారు శాంక్షన్ చేశారు. ఆ విధంగా కూడా పంచాయతీలో ఎవరికి అవసరమైనటువంటి వాళ్ళకంతా కూడా మన పనిముట్లు అవన్నీ కూడా ఇచ్చినటువంటి కార్యక్రమాన్ని స్థానిక శాసనసభల ఆధ్వర్యంలో మనం జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మీకు మహిళా
P Chengamma.
Right. Nageswararao. Right, right, పద.
Bhima Chudamani.
Right, right, right. ఎత్తుకో, ఎత్తుకో. రైట్ అమ్మా, రైట్ అమ్మా.
P Tulasamma.
Right. అటు చూడమ్మా. రైట్ అమ్మా పాప.
P Savitramma.
Right అమ్మా.
Chandra.
Right, right, right.
Jhansi.
Right, right.
Jyothi. Jyothi. Gangadevi.
Right, right. Right.
Aruna.
Right, right. ఇచ్చేసేయ్, అందరికి ఇచ్చేయి. ఇచ్చేసేయ్, ఇచ్చేసేయ్, ఇచ్చేసేయ్. పో, పో. నువ్వే ఇచ్చే బా మేము. రైట్.